ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకల్ని నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు.
తిరుపతి జిల్లా వాకాడులోని వ్యవసాయ మార్కెట్ కార్యాలయం వద్ద గురువారం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైకాపా నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు కొడవలూరు దామోదర్ రెడ్డి, సన్నారెడ్డి చంద్రభూషణ్ రెడ్డి, దువ్వూరు భాస్కర్ రెడ్డి, జడ్పీటీసీ సభ్యులు రౌతు రామకృష్ణ, పాపారెడ్డి రాజశేఖర్ రెడ్డి, అనిల్ రెడ్డి, దువ్వూరు భార్గవ, వాకాటి సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అడ్డం ఉండబాక, అందరూ రావద్దా? భాస్కరనా, భాస్కరనా, ఆయన పెట్టు.
కొద్దిగా పెట్టాలి.
ఎక్కువ పెట్టావా?
వద్దు, తినలేదు. ఎవరితో
ఆయన పెట్టు, అందరికి పెట్టు. మళ్ళా పెట్టావా ఒకసారి?
నాకా? ఓ ఎంత నాకు కొద్దిగా చాలా.
షుగర్ లేదు కదా.
పట్టువా, ఇదో వెంకటయ్య పట్టు.
జగన్మోహన్ రెడ్డి గత నాలుగున్నర సంవత్సర హయాంలో ఈ రాష్ట్రంలో పేదలకు ఏదైతే ఎన్నికల ముందు ఎన్నికల ప్రణాళికలో వాగ్దానం చేశాడో ఆ వాగ్దానానికి మించినట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ పేదలకు నేరుగా దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలు భారతదేశ చరిత్రలో ఏ పాలకుడు చేయనటువంటి రీతిలో సంక్షేమ కార్యక్రమాల అమలు చేయడమే కాకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు ముందుకు తీసుకుపోతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మరెంతో కాలం ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా కొనసాగాలని, ఆయన నూరు సంవత్సరాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షంగా.